కొంతమంది శివుణ్ణి ఆరాధిస్తారు, ఇంకొంతమంది విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. ఎవరు ఎలా ఆరాధించినా కానీ మన పిలుపు భక్తితో నిండి ఉంటే అది భగవంతునికి ఖచ్చితంగా చేరుతుంది. మనం చేసే దైనందిక కార్యక్రమాల్లో కూడా భగవన్నామ కీర్తన చేస్తే మనకు మోక్ష మార్గం సులభతరమవుతుంది. ప్రతిరోజు ప్రతి క్షణం భగవన్నామ స్మరణ ఆపదల నుండి గట్టెక్కిస్తుంది. స్నానం చేసేటప్పుడు భగవన్నామ స్మరణ చేస్తే ఆ నీరు గంగాజలమంత పవిత్రమై తీర్థస్నానం అవుతుంది. పనులు చేసేటప్పుడు మనస్సులో భగవన్నామ స్మరణ, హరే రామ హరే కృష్ణ అంటూ నామస్మరణ చేస్తే అది భక్తి మార్గం అవుతుంది. ఆహారం వండేటప్పుడు మరియు తినేటప్పుడు హరే రామ హరే కృష్ణ అని భగవన్నామ స్మరణ చేస్తే అది మహాప్రసాదం అవుతుంది. నడక నడిచేటప్పుడు భగవన్నామ స్మరణ చేస్తే అది తీర్థయాత్రలా మారుతుంది. నిద్రించే ముందు భగవన్నామ స్మరణ చేస్తే కనుక అది ధ్యాన నిద్ర అవుతుంది. నిద్ర లేచిన తర్వాత హరే రామ హరే కృష్ణ అంటూ, నిద్రించే ముందు ఓం నమః శివాయ అంటూ 11 మార్లు ధ్యానం చేస్తూ నిద్రపోవటం ఉత్తమం. ఇంట్లో భగవన్నామ స్మరణ చేస్తే ఆ ఇల్లే దేవాలయంగా మారుతుంది. హరే రామ హరే కృష్ణ, ఓం నమః శివాయ.